నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజకీయాల్లో రఘురామకృష్ణంరాజు ఒక సంచలనమనే చెప్పాలి. ఆయన ఏదో ఒక విషయంలో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. అయితే తాజాగా ఆయన టీడీపీలో చేరిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే నర్సాపురం ఎక్స్ ఎంపీ అయినటువంటి ఆయన మళ్ళీ నర్సాపురం నుంచే పోటీ చేస్తారు అని అనుకున్న నేపథ్యంలో ఆయన నర్సాపురం నుంచి పోటీ చేసే అవకాశం ఉందో లేదో అన్న డౌట్ అయితే వస్తుంది. దీని వెనుక మరి ఎవరున్నారు? ఆయన ఒకవేళ పోటీ చేసినా కూడా ఆయన డిస్క్వాలిఫై చేసేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. సో ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Ankamma Rao గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో నరసాపురం ఎంపీ సీటు రఘురామకృష్ణంరాజుకే అని ఆల్మోస్ట్ అనుకోవటం జరిగింది. సరే, ఇక్కడ బీజేపీ కూడా ఇప్పుడు ఎంపీ సీట్లో ఇన్వాల్వ్ అయి ఉంది. మరి ఉమ్మడి అభ్యర్థిగా ఎవరినైనా ప్రకటించే అవకాశం ఉంటుందా? అసలు ఆ సీట్ ఆయనకి దక్కకుండా చేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి అని తెలుస్తుంది. సో దీని వెనక ఎవరున్నారంటారు?
ఇప్పుడు ఒకటమ్మా, మంచి ప్రశ్న అడిగారు. ఈరోజు అసలు రఘురామకృష్ణరాజు గారు ఎవరు, ఈ నర్సాపురం గురించి ఇంత చర్చ ఎందుకు జరుగుతుందని చెప్పని మన మూలాల్లోకి వెళ్ళాలి. 2019న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో నర్సాపురం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రఘురామకృష్ణరాజు గారు విజయం సాధించడం జరిగింది. ఒక సంవత్సరం వారితో పాటు ప్రయాణం జరిగింది. ఆయన అక్కడి నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసాలని భరాయించలేక ఆయన ప్రతిరోజు కూడా రచ్చబండ కార్యక్రమం ద్వారా ప్రతిపక్ష పార్టీల కంటే కూడా ఆ పార్టీలో ఉంటూ ప్రసార మాధ్యమాల ద్వారా రోజు ఒక అంశాన్ని ప్రజల్లో తీసుకొస్తూ ప్రజా పోరాటం చేస్తాంలో ముందంజలో ఉన్నాడు. ఆయన మిగిలిన వాళ్ళందరికంటే ముందంజలో ఉన్నాడు, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. మిగిలిన వాళ్ళు రాజకీయ పార్టీలు, వైరు పార్టీలు కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. స్వపక్షంలో ఉండి వాళ్ళ లోక్సభ సభ్యుడై ఉండి ప్రభుత్వం చేసుకున్న అరాచకాలని రోజు ప్రసార మాధ్యమాల ద్వారా రచ్చబండ ద్వారానే కాకుండా లోక్సభలో కూడా ఎండగడుతూ దేశవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాల్ని దేశవ్యాప్తంగా అందరికీ తెలియజేస్తున్న వ్యక్తి మాత్రం నిస్సందేహంగా రఘురామకృష్ణరాజు గారు. ఈరోజు ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత రావడానికి, ప్రభుత్వం ఇంత దుర్మార్గాలు చేస్తుంది, ఇంత దోపిడీలు చేస్తుంది, ఇన్ని అక్రమాలు చేస్తుంది, ఇన్ని హత్యలు చేస్తుంది అని చెప్పని ప్రజలు తెలిసిపరిచే విధంగా, అలాగే దొంగ ఓట్ల అంశం తీసుకున్నా కూడా అన్నీ కూడా ఏది వదిలిపెట్టకుండా న్యాయస్థానాలు ఆశ్రయిస్తూ, అలాగే లోక్సభలో తన వాణిని వినిపిస్తూ రచ్చబండ ద్వారా ప్రజలకు రోజు తెలియజేస్తూ, ఈరోజు ఏ ప్రాంతం వాళ్ళకి వెళ్ళినా సరే ఎవరు పలానా వ్యక్తి అంటే ఆయనే రఘురామకృష్ణరాజు గారు త్రిబులారా అని చెప్పని అందరూ ఈరోజు ఆయనకి రాష్ట్ర వ్యాప్తంగా అభిమానులను పెంచుకున్నాడు. ఇప్పుడు నర్సాపురంలో నాకు తెలిసినంత వరకు ఆయన స్వతంత్రంగా పోటీ చేసినా కూడా 1,00,000 ఓట్ల ఆధిక్యతతో గెలిచే పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఆ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కేటాయించారు పొత్తుల్లో భాగంగా. మరి ఆ పార్టీలో ఆయనకున్న అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటిగా ఆ సీటు ప్రకటిస్తారని చెప్పి అందరూ భావించడం కూడా జరిగింది. కానీ ఎందుకు ఆయన్ని రానియకుండాను ఆయన పేరు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది సఫలం అవుతారనేది నేను భావించట్లేదు. 100కి 200% ఆయన పేరే, ఆయనే ఉమ్మడి అభ్యర్థి భారతీయ జనతా పార్టీ తరఫున ఉంటారు, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. కానీ కొంతమంది ప్రయత్నం చేస్తున్నమాట మాత్రం వాస్తవమే. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు కొంతమంది అలాగే గతంలో ఆయనతో పాటు భారతీయ జనతా పార్టీలో మంచి స్థానంలో ఉన్నటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు, వాళ్ళ ప్రభావం ఎంతో కొంత భారతీయ జనతా పార్టీ వాళ్ళతోటి ఉంది. వాళ్ళ మాటలు వింటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆటలు ఇట్లా సాగినాయి. అలాంటి వ్యక్తులు ఈరోజు అడ్డుపడాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కారణం ఏందయ్యా అంటే, ఈరోజు రాష్ట్రంలో ఇంత ప్రాచుర్యంలో ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు రేపు పొద్దున నరసాపురం నుంచి ఎటు గెలుస్తారు, ఆయన కేంద్రంలో ఎటు భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తుంది. మరి అన్నప్పుడు వీళ్ళకి నష్టం ఏందయ్యా అంటే, నిస్సందేహంగా ఆయన కేంద్ర మంత్రి పదవి వస్తుంది. కేంద్ర మంత్రి పదవి ఆయనకు చేతిలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అరాచకాల మీద, అకృత్యాల మీద, దోపిడీల మీద ఆయన నిస్సందేహంగా దృష్టి పెడతారు. దృష్టి పెట్టినప్పుడు నష్టపోయేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోవటం వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి ఆయన్ని పోటీ నుంచి తప్పిస్తే, వేరే వాళ్ళకి అప్పచెబితే జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేసేవాళ్ళు కాబట్టి వీళ్ళు ఇంకా అడ్డుపడటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ రఘురామకృష్ణరాజు గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యం భారతీయ జనతా పార్టీతోటి, కేంద్రంలో ఆయనకు ఉన్నటువంటి పరిచయాలు దృష్టిలో పెట్టుకొని నిస్సందేహంగా ఆ స్థానంలో ఇవాళ కాదు కొంచెం ఆలస్యమైనా కూడా తిరిగి ఆయన ఆ స్థానం నుంచే పోటీ చేస్తారని అయితే నేను భావిస్తున్నాను. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. కొంతమంది ఏదో ఆశపడుతున్నారు భారతీయ జనతా పార్టీలో వాళ్ళు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ అక్కడ ఢిల్లీలో మంత్రాంగం నడిపే వ్యక్తులందరూ కూడా అడ్డుపడాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా రఘురామకృష్ణరాజు గారే నరసాపురం నుంచి పోటీ చేస్తారు. రమారమి 1.5 లక్షలు 2 లక్షల ఆధిక్యతతో అక్కడి నుంచి గెలవబోతున్నారని చెప్పని నేను ఘంటాపథంగా చెప్పగలను.
అయితే మీరు చెప్పినట్టు ఇప్పుడు కుట్రలో భాగంగా ఒకవేళ ఆయనకి ఆ సీటు దక్కకపోతే ఆయన ఇండిపెండెంట్గా ఏమైనా పోటీ చేసే అవకాశం?
లేదు లేదు, కూటమి నుంచే పోటీ చేస్తాడు. వీళ్ళు అనుకున్న ఏమీ జరగవు. తెలుగుదేశం పార్టీ జనసేన కలవకూడదు అనుకున్నారు కదా, కలిసిపోయారు కదా, చాలా పటిష్టంగా ఉన్నారు కదా. అక్కడితో కాకుండా Pawan Kalyan గారు భారతీయ జనతా పార్టీని కూడా తీసుకొచ్చారు కదా, భారతీయ జనతా పార్టీ కలవకూడదని భావించారు కదా, విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేశారు కదా, వాళ్ళ ఆశలు నెరవేరలేదు కదా. ఇది కూడా అంతే. ఇప్పుడు వాళ్ళకంతా ప్రతికూల పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి, ఏది పెట్టినా వాళ్ళకి ఎదురు వస్తూనే ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. రఘురామకృష్ణరాజు గారు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి లోక్సభకి నరసాపురం నుంచి పోటీ చేస్తున్నారు. 1.5 లక్షల నుంచి 2 లక్షల పైచిలుకు ఆధిక్యతోటి గెలవబోతున్నారు. కేంద్ర మంత్రి పదవి కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. చేసిన మరుక్షణం నుంచి ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన అక్రమాలకి, అన్యాయాలకి బాధ్యులు ఎవరినో మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ తాట తీయబోతున్నాడు, వాళ్ళని చర్లపల్లి జైలుకి పంపించబోతున్నాడు. ఇది మాత్రం జరిగేదే, రాసి పెట్టుకోండి. రఘురామకృష్ణరాజు గారిదే నరసాపురం. నరసాపురం అంటేనే రఘురామకృష్ణరాజు గారు అనే పేరు తెచ్చుకున్నారు ఆయన.
అంటే మీరు చెప్పిన ఈ పోటీ ఓన్లీ నరసాపురం వరకే ఉందా, ఇంకా ఏమన్నా ఎంపీ ప్లేసెస్లో లోక్సభ స్థానాల్లో ఉందంటారా?
కొన్నిసార్లు కూడా వాళ్ళు మంచి వ్యక్తులకి ఇవ్వకుండా చూడాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మీద ఎంత ద్వేషం ఉందో వాళ్ళకి అర్థం కావట్లేదు. కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేర్లు కనుక ప్రకటించారు అంటే మాత్రం నిస్సందేహంగా వాళ్ళు ఓడిపోవడమే కాకుండా ఆ ప్రాంతంలో అంటే ఈ 7 సెగ్మెంట్లలో సంబంధించి ఎంతో కొంత దాని ప్రభావం అయితే కనపడిద్ది. అలాంటి వ్యక్తుల్ని భారతీయ జనతా పార్టీ కూడా దూరంగా పెట్టిద్దని నేనైతే భావిస్తున్నాను.
Thank you so much.
Thank you.